తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారి యొక్క ఆలోచన. దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం.
సార్, అప్పట్లో మాజీ మంత్రి వెల్లంపల్లి మీద, ఇతరుల మీద ఏమైనా?
ఉన్నాయి. అందుకని ఇంకా నేను డీప్గా వెళ్ళను కాదు. యాక్చువల్గా మేము ప్రజలకి ఫ్రీ శాండ్, ఎందుకైతే chandrababu naidu గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఏదైతే పంతొమ్మిది మధ్యలో ఫ్రీ శాండ్ పాలసీని తీసుకొచ్చింది మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ రోజు chandrababu naidu గారు ఫస్ట్ డ్వాక్రాస్కి ఇచ్చి తర్వాత దాన్ని వాళ్ళు కూడా బెనిఫిట్ పొందాలని చేయడం జరిగింది. తర్వాత పూర్తిగా ఫ్రీగా ఇచ్చేసాం. ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆదాయంగా చేసుకోవాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అలాంటి పరిస్థితి రాకుండా ఏదైతే ఇందుట్లో చాలామంది గతంలో ఉన్నారో అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి మొత్తం బయటకు తీస్తాం. దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి మనం ఇంప్లిమెంట్ చేసే అవకాశం సార్? ఫ్రీ శాండ్ ఎప్పటి నుంచి?
ఎంత వీలైతే అంత తొందరగా, ఎందుకంటే దానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ముందు రీచెస్లో ఉన్నాయని కూడా ఒకసారి మరొకసారి మరీ క్యాలిక్యులేట్ చేసుకోమంటున్నాం. దానికి తగ్గగా మిగతాది ఎక్కడి నుంచి మనం అక్యుములేట్ చేసుకోవాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటాం.
స్టాక్ పాయింట్లో ఇసుక తీసుకుంటారు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాటి
స్టాక్ పాయింట్లో ఇసుక అందుబాటులో ఉంటుందా రేపటి నుంచి?
అదే డేట్ ఎప్పటి నుంచి అనేది మేము డేట్ మళ్ళీ అనౌన్స్ చేస్తాం జరుగుతుంది. స్టాక్ పాయింట్లో అవైలబిలిటీ ఉన్నది స్టాక్ పాయింట్స్లో ఉంటాయి. ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, మిగతా సోర్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మన ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి షిల్ట్ ఉంది. షిల్ట్ కూడా కొంత దీంట్లో యాడ్ చేసుకుని తీసుకెళ్ళాలనేది మా ఆలోచన.
సార్, ఈ జీసీకేసీ జీసీకేసీ వాళ్ళు ఇప్పటికీ ఎంత తవ్వి స్టాక్ ఉంచారు మనం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసాం?
సార్ ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ఉంది కదా, ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ని ఏం చేస్తారు?
అదే ఇవన్నీ కూడా దీని మీద ఇంకా డెప్త్కి వెళ్ళాలి, చాలా డెప్త్కి వెళ్ళాలి. దీంట్లో చాలామంది
ఆ కాంట్రాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండగా దాన్ని రద్దు చేయకుండా ఫ్రీ శాండ్ ఇవ్వలేరు కదా.
అదే దానికి టెక్నికల్గా అదే చెప్పే కదా, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ఇస్తాం. అది ఎక్కువ రోజులు కూడా కాదు, టెక్నికల్గా ఎక్కడ ప్రాబ్లం రాకుండా చేయాలనేది ఆలోచన. అన్నీ చేయాల్సినవన్నీ చేశారు, ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు ఈ కొత్త సిస్టమ్ ఫ్రీ శాండ్ తెస్తే పర్యవేక్షణ ఎవరు చేస్తారు? సరిగ్గా లేకపోతే మళ్ళా అందరూ ఎవరికి వాళ్ళు సొంతంగా దందా చేయడం మొదలు పెడతారు. దాని పర్యవేక్షణ ఎవరు కంట్రోల్ చేస్తారు?
పర్యవేక్షణ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ మొత్తం మానిటర్ చేస్తారండి. అక్కడ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జిల్లాల్లో మొత్తం ఇది మానిటరింగ్ జరుగుతుంది. వాళ్ళు ఎంత దూరం కావాలంటే అంత వాళ్ళు తీసుకెళ్ళొచ్చు, వాళ్ళ లారీలో వచ్చి వాళ్ళు తెచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఏదైతే మనం పెట్టిన స్పాట్లో మటుకు ఒక వాళ్ళు ఏదో వాళ్ళ ఖర్చుల నిమిత్తం పెడతారు తప్ప అంత ఫ్రీనే టోటల్.
ఎవరు ఎంత తీసుకెళ్తారో తెలియడానికి ఏమైనా ఆన్లైన్ పర్మిషన్ ఇస్తామా సార్?
కానీ మీ సార్ మంత్రి గారు, మీరు ఫ్రీ అని చెప్తారు, ట్రాన్స్పోర్టేషన్
దానికి అన్ని రేట్లు కూడా ఇప్పుడు కిలోమీటర్ దానికి ఇప్పుడు ఇక్కడి నుంచి విశాఖపట్నంలో ఎన్ని కిలోమీటర్లు లెక్క ఉంది కదా మనకి, ఇక్కడ మనం ఎంత ఇస్తామని ఒక లెక్క ఉంది కదా. కన్జ్యూమర్కి ఆ రేటుకి వచ్చిందా లేదా, కన్జ్యూమర్కి అవసరమైతే వాళ్ళు కంప్లైంట్ చేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇస్తాం. ఆ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి
వాళ్ళు ఏం చెప్తారంటే చెప్పడానికి అంతే చెప్తున్నారు కానీ ఇదంతా
ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద అయితే ఇప్పుడు దానికి కూడా మేము ఏం చేస్తామంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ లారీస్ మాత్రమే దీంట్లో పాల్గొనేలా కూడా చేయడం జరుగుతుంది.
గత గవర్నమెంట్కి దీనికి ఒక ఎయిట్ మంత్ తేడా తీసుకొచ్చి అమలు చేస్తారు.
వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద ఇమీడియట్గా లారీ ఓనర్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
సార్, వీటికి కూడా పర్మిట్లు ఇస్తాం సార్.
ఇతర రా-
ఆన్లైన్ పర్మిట్లు ఏమైనా ఎవరు ఎవరు యూజ్ చేసుకోవాలి?
పర్మిట్స్ ఆన్లైన్ అంటే ఇప్పుడు ఇప్పుడు చేయలేం కాబట్టి త్వరలో చేస్తాం.
ఓకే.
ఇప్పుడు వరకు అయితే మాన్యువల్గానే చేస్తాం జరుగుతుంది.
ఉచిత ఇసుక అన్నారు. ఈ ఇసుకని ఇతర రాష్ట్రాలకు తరలించే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ పరిస్థితిని దాన్ని అధిగమిస్తారు.
ఆపుదాం, ఇతర రాష్ట్రాలకు వెళ్తే అట్లా మన అవసరాలు అవసరం కదా, ముందు మన అవసరాలే చూసుకుందాం. చాలా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ టోటల్ అయిపోయిందండి. టోటల్ ఈ ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టిపోయింది. ఇవాళ మళ్ళీ దాన్ని రంగాన్ని నిలబెట్టాలి. మళ్ళీ గవర్నమెంట్ వర్క్స్ చాలా అయిపోయినాయి. అమరావతి లేకపోతే అన్ని జిల్లాల్లో కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ జరగాలి. దానికి తగిన విధంగా పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొస్తాం. నిర్ణయించాలి, గవర్నమెంట్ డెసిషన్స్ తీసుకోవాలి. వాళ్ళైతే బాబు దండాలు పెడతా ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమి యాక్టివిటీ లేదు. వాళ్ళైతే దాన్ని కరెక్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. చూద్దాం అదంతా కూడా
సార్, ఇప్పుడు చిత్తూరు జిల్లా నుంచి బెంగళూరు తీసుకెళ్తుంది తెలంగాణ ప్రాంతాలకి, మీ ఏరియా దగ్గర నుంచి కూడా తెలంగాణ ప్రాంతాలకు ప్రతిరోజు రాత్రి వెయ్యి లారీల పైన పోతున్నారు. ఎమ్మెల్యేల కంట్రోల్లోకి అయిపోయింది.
చేద్దాం ఇప్పుడు. అందుకనే రే రేపు మీటింగ్ ఉంది. హోమ్ మినిస్టర్ గారు, హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఒక సబ్ కమిటీ వేసుకోవడం జరిగింది. సబ్ కమిటీ మీటింగ్ రేపు ఉదయం లెవెన్కి ఉంది. దాంట్లో టోటల్ అంటే అదేంటంటే టోటల్ శాండ్ కానీ, మైన్ కానీ, గంజాయి కానీ టోటల్ అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో. సెబ్కు సంబంధించి తీసుకోవాల్సింది ఇవన్నీ కూడా దాంట్లో రేపు నిర్ణయిస్తాం జరుగుతుందండి.
ఈ జేసీకి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది, కేసు నడుస్తుంది.
సార్ ఓపెన్
అవన్నీ డీప్గా వెళ్దాం.
అంటే ఈ శాండ్కి సంబంధించింది రిలవెంట్ సుప్రీంకోర్టులో కేసు ఉంది. డైరెక్టర్ ఏమో నోటీసు సర్టిఫికెట్ ఇచ్చారు, ఎన్ఓసి ఇచ్చారు, జేసీని కూడా రిలీజ్ చేశారు.
అదే అని చెప్తున్నాను కదా, డీ ఇంకా డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది, వెళ్దాం, డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది.
మళ్ళీ ఏమైనా నోటీసులు ఇస్తారా వాళ్ళకు?
అన్నీ తీసుకున్నాక దాన్ని దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరూ నోటీసులు ఇస్తారు.
సార్, గతంలో నుంచి చూస్తే Sir గతంలో నుంచి చూస్తే టోటల్గా శాండ్ మాఫియా అంతా కూడా ఓపెన్గా మాట్లాడుకుంటే కనుక ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యేలు చాలామంది వాళ్ళే మాఫియా నడిపేవాళ్ళు.
ఓకే అండి, thank you.
కాబట్టి ఎమ్మెల్యేలకు మీరేం చెప్పాలంటే
ఇంకంతా జిల్లా అధికారులే చూస్తారు. ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, ఉచితంగా ప్రజలకు అందాలి. అదే మా మా లక్ష్యం, గోల్. ఓకే, ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారి యొక్క ఆలోచన. దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం.
సార్, అప్పట్లో మాజీ మంత్రి వెల్లంపల్లి
ఉన్నాయి. అందుకని ఇంకా నేను డీప్గా వెళ్ళడం కాదు. యాక్చువల్గా మేము ప్రజలకి ఫ్రీ శాండ్, ఎందుకైతే chandrababu naidu గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఏదైతే పంతొమ్మిది మధ్యలో ఫ్రీ శాండ్ పాలసీని తీసుకొచ్చింది మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ రోజు chandrababu naidu గారు ఫస్ట్ డ్వాక్రాస్కి ఇచ్చి తర్వాత దాన్ని వాళ్ళు కూడా బెనిఫిట్ పొందాలని చేయడం జరిగింది. తర్వాత పూర్తిగా ఫ్రీగా ఇచ్చేసాం. ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆదాయంగా చేసుకోవాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అలాంటి పరిస్థితి రాకుండా ఏదైతే ఇందుట్లో చాలామంది గతంలో ఉన్నారో అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి మొత్తం బయటకు తీస్తాం. దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ తవ్వకాలకు సంబంధించి
సార్, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి మనం ఇంప్లిమెంట్ చేసే అవకాశం సార్? ఫ్రీ శాండ్ ఎప్పటి నుంచి?
సార్
ఎంత వీలైతే అంత తొందరగా, ఎందుకంటే దానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ముందు రీచెస్లో ఉన్నాయని కూడా ఒకసారి మరొకసారి మరీ క్యాలిక్యులేట్ చేసుకోమంటున్నాం. దానికి తగ్గగా మిగతాది ఎక్కడి నుంచి మనం అక్యుములేట్ చేసుకోవాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటాం.
సార్ ఈ ఎన్జిటి
స్టాక్ పాయింట్లో ఇసుక స్టాక్ పాయింట్లో ఇసుక అందుబాటులో ఉంటుందా రేపటి?
అదే డేట్ ఎప్పటి నుంచి అనేది మేము డేట్ మళ్ళీ అనౌన్స్ చేస్తాం జరుగుతుంది. స్టాక్ పాయింట్లో అవైలబిలిటీ ఉండేది స్టాక్ పాయింట్స్లో ఉంటాయి. ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, మిగతా సోర్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి షిల్ట్ ఉంది, షిల్ట్ కూడా కొంత దీంట్లో యాడ్ చేసుకుని తీసుకెళ్ళాలనేది మా ఆలోచన అండి.
సార్, జీసీకేసీ
సార్ ట్రాన్స్పోర్ట్
ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ఉంది కదా,
జీసీకేసీ వాళ్ళు ఇప్పటికీ ఎంత తవ్వి స్టాక్ ఉంచారు మనం హ్యాండ్ ఓవర్ చేసాం?
ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ని ఏం చేస్తారు?
అదే ఇవన్నీ కూడా దీని మీద ఇంకా డెప్త్కి వెళ్ళాలి, చాలా డెప్త్కి వెళ్ళాలి. దీంట్లో చాలామంది
ఆ కాంట్రాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండగా దాన్ని రద్దు చేయకుండా ఫ్రీ శాండ్ ఇవ్వలేరు కదా.
అదే దానికి టెక్నికల్గా అదే చెప్పే కదా, టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ఇస్తాం. అది ఎక్కువ రోజులు కూడా కాదు, టెక్నికల్గా ఎక్కడ ప్రాబ్లం రాకుండా చేయాలనేది ఆలోచన.
సార్, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ సంబంధించి సార్, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఒకటి, తవ్వకాలకు సంబంధించి ఎవరికి ఇస్తున్నారు?
అది కలెక్టర్ గారు డిసైడ్ చేస్తారు, జిల్లాలో కలెక్టర్స్ దాన్ని డిసైడ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఎక్స్కవేషన్ ఉంటుంది కదా, ఎక్స్కవేషన్ కానీ అక్కడి నుంచి స్టాక్ పాయింట్కి కానీ తీసుకురావాల్సింది కానీ, అట్లాగే బోట్ మ్యాన్ సొసైటీస్ ఉంటాయి. బోట్ మ్యాన్ సొసైటీస్ వాళ్ళు ఎందుకంటే దూరాల నుంచి తేవాల్సినవి ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు అవన్నీ చేసుకుని జిల్లా కలెక్టర్ దానికి అక్కడ, అంటే మనం ఇచ్చేది శాండ్ ఫ్రీ, వాళ్ళు లేబర్ అక్కడ ఉంటుంది కదా, దాన్ని లిఫ్ట్ చేయాల్సినవి అన్నాడు, దాన్ని ఎక్స్ట్రా వాళ్ళు అక్కడ కలెక్టర్స్ డిసైడ్ చేస్తారు.
అంటే మిషనరీస్ తోటి ఇస్తారా ఎట్లా సార్?
Sir, environmental clearance
అంటే అక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని ఏంటంటే మాన్యువల్గా చేయాల్సి ఉన్నాయి, కొన్ని సెమీ మాన్యువల్ ఉన్నాయి, అంటే మిషనరీ చేసిన అది పర్మిషన్స్ కొన్నిటిగా ఉన్నాయి. అవి ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు మనం టోటల్ ఇప్పుడు మొత్తం కూడా రీచెస్లోకి వెళ్ళలేం. ఈ రైనీ సీజన్లో దానికి ఒక గైడ్లైన్స్ ప్రకారం ఈ త్రీ మంత్స్ ఆపాలి, రీచెస్లో తీయకూడదు. కాబట్టి త్రీ మంత్స్ రీచెస్లోంచి తీయం. స్టాక్ పాయింట్స్ కొంత ఏదైనా మనకి ఏదైతే ఇప్పుడు షీల్డ్ ఉంటుందో షీల్డ్ తీస్తాం.
sir, environmental clearance
అవి బోట్మెన్ క్లబ్స్ సొసైటీస్ వాళ్ళు చేస్తారు.
sir sir
హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేదా ఇంకా?
అదే మాకు కొంతప్పుడు వరకు వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, కరెక్ట్గా ఒకసారి లెక్కలు కరెక్ట్ లెక్క కరెక్ట్ చేయమని చెప్పాం. వాళ్ళంటూ నలభై లక్షలు ఏదో ముప్పై లక్షల మధ్యలో ఉంటున్నారు. అది ఒకసారి కరెక్ట్ చేసుకుని ఆ అవైలబిలిటీతో పాటు ఇది కూడా తీసుకుని మొత్తం మనకు కావాల్సింది వన్ క్రోర్ అండి. రాబోయే మూడు మూడు నెలల్లో వన్ క్రోర్ శాండ్ అవైలబిలిటీ ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం.
సార్, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండా లీజెస్ ఇచ్చారని చెప్పి ఎన్జిటి తప్పుపట్టి
అవునండి, ఇప్పుడు అవన్నీ కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఆ క్లోజ్ అయి ఉన్నాయని కూడా ఇప్పుడు దాని మీద మేము ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఈ మూడు నెలల్లో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని
ఇమీడియట్గా ఓపెన్ చేయడానికి మనకి ఎన్ని అవైలబిలిటీ ఉన్నాయి?
ఇప్పుడు రీచెస్ ఓపెన్ చేయట్లేదండి మనం.
రీచెస్ ఏవి ఓపెన్ చేయలేదు?
రీచెస్ ఓపెన్ చేయట్లేదు, స్టాక్ స్టాక్ యార్డ్స్లో ఉన్నాయి కొంత ఇల్లీగల్గా పెట్టినవి, అలాంటివన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎంత ఉన్నదనేది మనకి ఒక టూ త్రీ డేస్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి అది దాంతోపాటు దానికి ఇంకా మ్యాచింగ్ కావాల్సింది మన రిక్వైర్మెంట్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నాం.
సార్,
సార్, మీ మీ ప్రాథమిక
టోటల్గా రెవెన్యూ ఎంత సార్?
రీచెస్ ఎప్పటి నుంచి ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది సార్? రీచెస్ ఎప్పటి నుంచి ఓపెన్
రీచెస్ ఆగస్ట్ సెప్టెంబర్ వరకు మనకి జూన్ జూలై ఆగస్టు ఉంటాయి. సెప్టెంబర్ నుంచి మనం రీచెస్ ఓపెన్ చేసుకోవచ్చు.
సార్ మీ
దానికి ఈలోపు మనం ఈసీ పర్మిషన్స్ కానీ మొత్తం అన్నీ కూడా తీసుకుని ఎన్జీటీ పర్మిషన్ ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసి చేసుకోవాలి.
సార్ మీ ప్రాథమిక పరిశీలనలో పాత కాంట్రాక్టర్ జేపీ కంపెనీ వాళ్ళు ఎంత డబ్బులు కట్టాల్సి ఉంది, ఏం పరిశీలనలో ఏం జరిగింది?
ఎంత రెవెన్యూ కోల్పోబోతుంది సార్ గవర్నమెంట్?
పూర్తి కట్టకుండా ఎగవేశారు అనేది ఆరోపణ
అంటే ఉన్నది అదే అదే ఇంకా ఇంకా డెప్త్కి వెళ్ళాలి.
సార్.
అయితే మనకు ప్రాథమికంగా ఉన్నది దాదాపు ఏడు వందల కోట్ల పైనే వాళ్ళు ప్రభుత్వానికి కట్టాల్సింది ఉందనేది ఒక అంచనా.
సార్,
అది ఇంకా పూర్తిగా డెప్త్కి వెళ్ళాలి, పూర్తిగా డెప్త్కి తీసుకొని
పాత డైరెక్టర్ గారు వాళ్ళ మాకేం బాకీ లేదని న్యూ డ్యూ సర్టిఫికేట్ ఇచ్చేసి
నోటీస్ సర్టిఫికేట్
ఇచ్చారు. అదే చూద్దాం, ఎందుకని అన్నా కదా ఈ డెప్త్కి వెళ్ళి చూడాల్సినటువంటి సందర్భాలు. ఇది తర్వాత మళ్ళీ ఇంకెవరో వచ్చారు టర్న్కి అని ఇంకా వేరే మధ్యలో చాలా కంపెనీస్ వచ్చినాయి అని కూడా అంటున్నారు. అందుకని డీటెయిల్డ్గా దాని మీద ఎంక్వైరీ చేయాల్సింది ఉంది. మొన్న వరకు కూడా అవన్నీ కూడా రికార్డ్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దీని మీద సీఎం గారి ఆదేశాల ప్రకారం పూర్తి స్థాయి విచారణ చేసి దీంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అవన్నీ కూడా చేసుకున్నారు. ఎందుకంటే బ్యాంక్ గ్యారంటీలు ఇవన్నీ కూడా గతంలో ఇచ్చున్నాయి, ఏ రకంగా ఇచ్చారు అదే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
బ్యాంక్ గ్యారెంటీలు కూడా రిలీజ్ చేశారంటే వాళ్ళు
అవన్నీ కూడా ఒకసారి కరెక్ట్ చేయాల్సింది ఉంది. ఇవన్నీ కరెక్ట్ చేయాలంటే టైం పడుతుంది. యాక్చువల్గా మేము అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ అవన్నీ చేయడం టైం పడుతుంది కాబట్టి ఇమీడియట్గా శాండ్ అనేది అందుబాటులో తీసుకురావాలని ఇమీడియట్గా నిర్ణయం తీసుకుని ఈరోజు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
అంటే వీటి మీద ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారు?
సార్? ఈ శాండ్ మాఫియా అనేది జంగిల్ మాఫియా కంటే భయంకరమైనది.
ఫ్రీ ఇసుక అని చెప్పినా మళ్ళీ దళారులు వీళ్ళందరూ కలిసి
చాలా చోట్ల పబ్లిక్గా చంపడం అయితేనేమి, ఆఫీసర్ల మీద దాడులు ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉంటా ఉన్నాయి. ఈసారి ఆఫీసర్లకు భద్రత ఎట్లాగా కల్పించడము, తర్వాత ఈ శాండ్ మాఫియాని అరికట్టడం ఎట్లా?
అదే ఇప్పుడు దానికోసమే వీళ్ళు ఏం చేశారంటే సెబ్ అని ఒకటి పెట్టారు. ఆ సెబ్ అనేది అది దేవుడికి తెలియాలి. ఆ సెబ్ అంతా కూడా ఎందుకు పెట్టారో తెలీదు, ఏం చేశారో తెలీదు. ఆ సెబ్ని కూడా ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి పోలీస్ నుంచి కొంతమందిని పెట్టి ఇట్లా ఏదో పెట్టారు, కానీ ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు. ఎన్ఫోర్స్మెంట్ పూర్తి స్థాయిలో కూడా చేయాల్సిన ఉంది, ఫేజ్ వైజ్గా చేస్తాం. దాన్ని కూడా కరెక్ట్ చేసుకోవాలి. రాష్ట్రంలో మొత్తం అస్తవ్యస్తం చేశారండి, వ్యవస్థనంతా కూడా అస్తవ్యస్తం చేశారు. దీంట్లో డిపార్ట్మెంట్ ఏదైతే మైనింగ్ డిపార్ట్మెంట్ అయితే అసలు టోటల్ ఏం జరిగిందో ఏంటో కూడా ఎంప్లాయీస్ కూడా చెప్పలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఎక్సైజ్ అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఒక్కటి కాదు, టోటల్ వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం కోసం అన్నీ చేయాల్సినవి అన్నీ చేశారు. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు ఈ కొత్త సిస్టమ్ ఫ్రీ శాండ్ తెస్తే పర్యవేక్షణ ఎవరు చేస్తారు? సరిగ్గా లేకపోతే మళ్ళా అందరూ ఎవరికి వాళ్ళు సొంతంగా దందా చేయడం మొదలు పెడతారు. దానికి పర్యవేక్షణ ఎవరు కంట్రోల్ చేస్తారు?
పర్యవేక్షణ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ మొత్తం మానిటర్ చేస్తారండి. అక్కడ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జిల్లాల్లో మొత్తం ఇది మానిటరింగ్ జరుగుతుంది.
వీటి
వాళ్ళు ఎంత దూరం కావాలంటే అంత వాళ్ళు తీసుకెళ్ళొచ్చు, వాళ్ళ లారీలో వచ్చి వాళ్ళు తెచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఏదైతే మనం పెట్టిన స్పాట్లో మటుకు ఒక వాళ్ళు ఏదో వాళ్ళ ఖర్చుల నిమిత్తం పెడతారు తప్ప అంత ఫ్రీనే టోటల్.
ఎవరు ఎంత తీసుకెళ్తారో తెలియడానికి ఏమైనా ఆన్లైన్ పర్మిట్లు ఇస్తామా సార్?
కానీ మీ సార్ మంత్రి గారు, మీరు ఫ్రీ అని చెప్తారు, ట్రాన్స్పోర్టేషను అవి బాగుంది చెప్తారు, చివరి అక్కడ వినియోగదారుడికి వెళ్ళేటప్పటికి యథారాజా తథా ప్రజ.
దానికి అన్ని రేట్లు కూడా ఇప్పుడు కిలోమీటర్ దానికి ఇప్పుడు ఇక్కడ నుంచి విశాఖపట్నంలో ఎన్ని కిలోమీటర్లు లెక్క ఉంది కదా మనకి, ఇక్కడ మనం ఎంత ఇస్తామని ఒక లెక్క ఉంది కదా.
దానికి ఏమన్నా ఉందా? ఓకే ఓకే,
కన్జ్యూమర్కి ఆ రేటుకి వచ్చిందా లేదా, కన్జ్యూమర్కి అవసరమైతే వాళ్ళు కంప్లైంట్ చేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇస్తాం. ఆ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి
అదే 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 వాళ్ళు ఏం చెప్తారంటే చెప్పడానికి అంతే చెప్తున్నారు కానీ ఇదంతా
ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద అయితే ఇప్పుడు దానికి కూడా మేము ఏం చేస్తామంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ లారీస్ మాత్రమే దీంట్లో పాల్గొనేలా కూడా చేయడం జరుగుతుంది.
గత గవర్నమెంట్కి దీనికి ఒక ఎనిమిది మంది తేడా చెప్తే అబద్ధాలు.
వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద ఇమీడియట్గా లారీ ఓనర్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
సార్, వీటికి కూడా పర్మిట్లు ఇస్తాం సార్.
ఇతర
ఆన్లైన్ పర్మిట్లు ఏమైనా ఎవరు ఎవరు యూజ్ చేసుకోవాలి?
పర్మిట్స్ ఆన్లైన్ అంటే ఇప్పుడు ఇప్పుడు చేయలేం కాబట్టి త్వరలో చేస్తాం.
ఓకే.
ఇప్పుడు వరకు అయితే మాన్యువల్గానే చేస్తాం జరుగుతుంది.
ఉచిత ఇసుక అన్నారు, ఈ ఇసుకని ఇతర రాష్ట్రాలకు తరలించే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ పరిస్థితిని దాన్ని అధిగమిస్తారు.
ఆపుదాం, ఇతర రాష్ట్రాలకు వెళ్తే అట్లా మన అవసరాలు అవసరం కదా, ముందు మన అవసరాలే చూసుకుందాం. చాలా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ టోటల్ అయిపోయిందండి. టోటల్ ఈ ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టిపోయింది. ఇవాళ మళ్ళీ దాన్ని రంగాన్ని నిలబెట్టాలి. మళ్ళీ గవర్నమెంట్ వర్క్స్ చాలా అయిపోయినాయి, అమరావతి లేకపోతే అన్ని జిల్లాల్లో కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ జరగాలి. దానికి తగిన విధంగా పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొస్తాం. నిర్ణయించాలి, గవర్నమెంట్ డెసిషన్స్ తీసుకోవాలి. వాళ్ళైతే బాబు దండాలు పెడతా ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమి యాక్టివిటీ లేదు, వాళ్ళైతే దాన్ని కరెక్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. చూద్దాం అదంతా కూడా.
సార్, ఇప్పుడు చిత్తూరు జిల్లా నుంచి బెంగళూరు తీసుకెళ్తుంది, తెలంగాణ ప్రాంతాలకి మీ ఏరియా దగ్గర నుంచి కూడా తెలంగాణ ప్రాంతాలకు ప్రతిరోజు రాత్రి వెయ్యి లారీలు ఎమ్మెల్యేల కంట్రోల్లోకి
చేద్దాం ఇప్పుడు. అందుకనే రే రేపు మీటింగ్ ఉంది. హోమ్ మినిస్టర్ గారు, హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఒక సబ్ కమిటీ వేసుకోవడం జరిగింది. సబ్ కమిటీ మీటింగ్ రేపు ఉదయం లెవెన్కి ఉంది. దాంట్లో టోటల్ అంటే అదేంటంటే టోటల్ శాండ్ కానీ, మైన్ కానీ, గంజాయి కానీ టోటల్ అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో. సెబ్కు సంబంధించి తీసుకోవాల్సింది ఇవన్నీ కూడా దాంట్లో రేపు నిర్ణయిస్తాం జరుగుతుందండి.
ఈ జేపీకి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది, కేసు నడుస్తుంది.
అవన్నీ డీప్గా వెళ్దాం.
అంటే ఈ శాండ్కి సంబంధించింది రెలవెంట్ సుప్రీంకోర్టులో కేసు ఉంది. డైరెక్టర్ ఏమో నోటీసు సర్టిఫికెట్ ఇచ్చారు, ఎన్ఓసి ఇచ్చారు, జేపీ కూడా రిలీజ్ చేశారు.
అదే అని చెప్తున్నా కదా, డీ ఇంకా డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది, వెళ్దాం, డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది.
మరి మళ్ళీ ఏమైనా నోటీసులు ఇస్తారా వాళ్ళకు?
అన్నీ తీసుకున్నాక దాన్ని దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరూ నోటీసులు ఇస్తారు.
సార్, గతంలో శాండ్ మాఫియా అంతా కూడా ఓపెన్ గా మాట్లాడుకుంటే కనుక ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యేలు చాలా మంది వాళ్ళే మాఫియా నడిపేవాళ్ళు.
ఓకే,
కాబట్టి ఎమ్మెల్యేలకు మీరేం చెప్పాలంటే?
ఇంకంతా జిల్లా అధికారులే చూస్తారు. ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, ఉచితంగా ప్రజలకు అందాలి. అదే మళ్ళీ.